నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, దివాళీ సందర్భంగా మన ప్రేక్షకులకి అమ్మవారిని ఏ విధంగా ఆరాధిస్తే అన్ని శుభ ఫలితాలు కలుగుతాయో తెలియజేయండి గురుగారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. అమ్మ, దీపావళి పండుగకు అమ్మవారిని ఏ రకముగా ఆరాధించాలి అనేటువంటి విధానం వచ్చేటప్పటికీ మనము దీపావళి పండుగలో నిజానికి ధనలక్ష్మీ పూజ అమ్మవారిని ఆరాధిస్తున్నాము అని చేసుకుంటాం.
అవును.
ఇక్కడ మనకు తెలియకుండానే మనకు మూలప్రదమైనటువంటి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అమ్మవారిని మనము ముగ్గురమ్మలను మనము పూజించుకుంటాం. ఆ రోజు నిజంగా చేసుకోవాల్సినటువంటిది ఏమిటి అంటే మనకు అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూల పుటమ్మ అని మనకు ఒక పద్యం ఉంది, చెప్పుకుంటాం మనం.
అవును గురుగారు.
ఏమిటి ఈ ముగురమ్మల యొక్క ప్రధానము అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి. మహా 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 అనేటువంటిది మనం వాడుతున్నాం.
అవును.
మహాకాళి అంటే ఏమిటి అంటే శక్తి. ప్రతి వాడిలోనూ శక్తి, ప్రతి దాంట్లోనూ చైతన్యం, ప్రతిదానికి శక్తి అనేది ఉండాలి, ప్రతి ప్రాణికి శక్తి ఉండాలి.
ఓకే. అవును.
ఈ శక్తి ఉండాలి అంటే కాళికాదేవి యొక్క అనుగ్రహము ఉంటేనే శక్తి ఉంటుంది.
ఓకే.
మనము ఒక పని చేస్తున్నాము అంటే శక్తి ఉండాలి.
అవును.
చైతన్యం, కదలిక, దాన్ని శక్తి. ఆ కదలిక చైతన్యము లేకపోతే శక్తి ఎక్కడ, శక్తి లేకపోతే ఎట్లొస్తుంది?
అవును.
మూలం అనేటువంటిది లోపల శక్తి అనేటువంటిది ఎప్పుడూ కూడా కనిపించదు. చేసే పని కనిపిస్తుంది కానీ ఆ పని చేసేటువంటిది దేంతో? శక్తితో.
అవును.
ఆ శక్తి ఎక్కడుందో ఆ శక్తి దేవతకు కావాల్సినటువంటి కూష్మాండము అని మనము బలిహరణం చేస్తాం
ఓకే.
ఆ రోజు శక్తి దేవతకు. మనం ఇక్కడ చేసుకుంటున్నది ఏమిటి? మహాసరస్వతి. మహాసరస్వతి అంటే ఏమిటి? విద్వాన్ సర్వత్ర పూజ్యతే అన్నాడు. అంటే చదువుకున్నటువంటి వాడు ఎక్కడైనా పూజింపబడతాడు అని అందరూ చెప్తున్నారు.
అవును.
చదువుకున్నవాడు ఎక్కడైనా వాడు పూజింపబడతాడనేటువంటిదే కాదు, విద్య తెలిసినటువంటి వాడు ఎక్కడైనా వాడు బ్రతకగలుగుతాడు అని. ఒక విద్య అనేటువంటిది ఉండాలి మనిషికి.
ఓకే. అవును గురుగారు.
వాడిలో ఒక కళ నైపుణ్యం.
అంతే, ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక టాలెంట్ ఉంటుంది కదా.
ఇప్పుడు వీణ వాయించేటువంటి ఒక మహాతల్లి ఉంది.
అవును.
వీణావాదన అనేటువంటిది ఆమె చేతులలో సరస్వతి ఉన్నట్టు. ఆమె జ్ఞానములో ఉంటేనే కదా ఎలా వాయించాలనేది తెలుస్తుంది.
అంతే. అవును.
అది ఒక రకంగా సరస్వతి. ఒక సైకిల్ రిపేర్ చేసుకునేటువంటి వాడు ఎలా చెయ్యాలి అనేటువంటిది ఒక పద్ధతి ఉంటుంది. అతనికి ఒక విద్య చేతిలో.
అంతే.
అలాగే ఎలా అనేక రకాలు, ఒక ఆర్టిస్టు ఒక విద్య, అలాగే పనులు చేసేటువంటి వాళ్ళు ఒక విద్య
అవును.
మనం అనుకోవాలి ఈ పరంగా, అంటే మనం తక్కువగా పోలుస్తున్నాము అని కాదు. ఉదయం లేవంగానే కోటాను కోట్ల మంది ప్రజలు, లక్షలాది మంది తిరిగేటువంటి రోడ్లు శుభ్రముగా ఉన్నాయి అంటే వాళ్ళల్లో ఒక విద్య ఉంది. పనిచేసేటువంటి వాళ్ళల్లో రోడ్లు శుభ్రముగా ఉన్నాయి అంటే వాళ్ళొక విద్య.
అవును.
ఆ మనిషి ఎక్కడున్నా ఆమె ఉన్నటువంటి చోట స్థలం శుభ్రముగా ఉంటుంది కదా.
ఓకే. అవును గురుగారు.
పనితనము తెలిసినటువంటి మనిషి, ఇవాళ పని మనుషుల కోసం ఎంతమంది ఆరాటపడుతున్నారు.
అదే.
వాళ్లకు కొన్ని విద్యలు తెలుసు, వాళ్ళు ఉంటేనే పని జరుగుతుంది అని.
అవును. అవును.
అందుకని ఇలా ఒక విద్య తెలిసినటువంటి వాళ్ళు, విద్వాన్ అంటే ఏమిటంటే చదువుకున్నవాడు మాత్రమే అని కాదు, ఒక విద్య తెలిసిన, ఆ విద్య దేనివల్ల? సరస్వతి అమ్మవారి యొక్క అనుగ్రహం.
ఓకే. అవును.
అందుకని చిన్న పని దగ్గర నుండి పెద్ద పెద్ద పనులు చేసుకునేటువంటి వాళ్ళ వరకు కూడా సరస్వతి అనుగ్రహము ఉంటేనే అనేటువంటిది ఒకటి.
ఓకే.
ఆ సరస్వతి అనుగ్రహము, ఈ శక్తి రెండూ ఉంటేనే లక్ష్మి అనేటువంటిది అమ్మవారు అనుగ్రహిస్తుంది.
ఓకే.
అందుకు కదా మనం ధనలక్ష్మీ పూజ ఈ దీపావళి పండుగ నాడు. ఏమిటి దీపావళి పండుగ నాడు మనము ధనలక్ష్మీ పూజ అంటే అంతవరకు చేసుకున్నటువంటివన్నీ కూడా అక్కడికి క్లియర్ చేసుకొని పద్దులు అవి శుభ్రము చేసుకొని షాపునంతా ఏ వ్యాపారస్తుడైనా ఎవరైనా ఇల్లైనా, ఎందుకు నరక చతుర్దశి అంటే నరకాసురుడు అనేటువంటి అసురుడు యావత్తు ప్రజానీకాన్ని ఇబ్బంది పెడుతూ ఉండేటువంటి దాని వలన మనం ఏమంటాము? చీకటి రోజులు అంటాం, అంతే కదా.
అదే.
దుష్ట పరిపాలన, దుష్టుడి యొక్క పరిపాలన అనేటువంటిది ఉన్నప్పుడు చీకటి రోజులు అంటాం.
అవును గురుగారు. అవును.
సత్పరిపాలన ఎప్పుడైతే వచ్చిందో, రామరాజ్యం వచ్చింది అంటే సస్యశ్యామలముగా ఎవరు స్వేచ్ఛగా వాళ్ళు బ్రతకగలిగినప్పుడు దాన్ని మనం ఇది అంటాం.
అవును.
అలా సత్యభామ సమేతుడై ఇక్కడ ఒకచోటనే మనకు శ్రీకృష్ణుడు సత్యభామ ఇద్దరూ వచ్చి సంహరించటం అనేది జరుగుతూ ఉన్నది. సత్యభామ ఎవరు? ఒక రకంగా లక్ష్మీదేవి, అంటే శక్తి.
అవును గురుగారు.
ఇక్కడ శక్తి కావాల్సింది ఎవరికి? ఆయనకు, శ్రీకృష్ణుడికి తను వెనకాల ఉండి నడిపించింది.
అవును.
అంత ఇద్దరూ వచ్చి ఎప్పుడైతే ఇక్కడ మామూలుగా సంహరించి యావత్ ప్రజానీకానికి ఒక వెలుగులు తెప్పించినారో అప్పటి నుంచి మనము దీపావళి అనేటువంటిది పెట్టుకొని, ఆవళి అంటే వరుస, దీప అంటే దీపాల యొక్క వరుస దీపావళి అనేటువంటిది మనం చేసుకుంటూ లక్ష్మీ పూజ అనేటువంటిది చేసుకుంటాము. సంధ్యా సమయాన సాయంకాలం రాత్రిపూట చేసుకుంటాము.
అవును.
ఎందుకు ఆ రోజు చేసుకుంటాము అని అంటే అమావాస్య రోజు ఇక్కడ మనం ఆ లక్ష్మీదేవి పూజ, ధనలక్ష్మీ పూజ అనేటువంటిది చేసుకొని ఆ రోజు ఎటువంటి వ్యాపారము జరగకుండా ఆ రోజు స్థితివంతముగా ఉన్న డబ్బు ఇంకా రావాలి అని కోరుకుని ఎప్పుడైతే మనం చేసుకుంటామో అక్కడి నుంచి రావటం అనేది ఉంటుంది. కొత్త పద్దులు, కొత్త కొత్తగా వ్యాపారాలు ఆ రోజుకు. అందుకే అప్పులన్నీ కూడా తీర్చండి అని అందరూ అడుగుతారు.
అవును. ఓకే.
దీపావళి పండుగ వస్తుందండి, మాకు కావాలంటే కొత్త పద్దు పెట్టండి, ఇది క్లియర్ చేసి అని అడుగుతారు ప్రతి వాళ్ళు కూడా.
ఆహా!
అంతే వీళ్ళు కూడా ఇస్తారు. మనం కూడా తీర్చుకుంటే ఏమవుతుంది అంటే అప్పు తీర్చేస్తే దీపావళి పండుగకు ఎలాంటి అప్పు మనకు లేదు అని ఎప్పుడైతే అనిపించుకుంటున్నామో లక్ష్మీదేవి మనకు అనుగ్రహిస్తుంది.
ఆహా! ఓకే.
మనం నిరంతరం అప్పులు పెట్టుకొని అప్పులున్నాయి రావాలి, అప్పులున్నాయి రావాలంటే అప్పు కట్టడానికి రావాలనుకుంటున్నాము కానీ మనం స్థిరంగా ఉండడానికి రావాలని కోరుకోవటం లేదు కదా.
అవునవును.
మనం మన కోరికలోనే తప్పుంటే ఎలా, మనము ఆచరించే విధానంలోనే తప్పుంటే ఎలా?
అదే.
అందువలన దీపావళి పండుగ నాడు మనము లక్ష్మీ పూజ అనేటువంటిది చేసి ఆ లక్ష్మిని భద్రముగా అలాగే ఉండేట్టుగా చేసుకొని మిగతా లక్ష్మిని ఆవహించటం, ఇంకా అధికస్య అధికం ఫలం అనేటువంటిది రావాలి అని కోరుకుంటూ చేసుకొని సర్వ ప్రజానీకము కూడా ఎంతో ఆనందముగా ఐశ్వర్యవంతముగా ధన కనక వస్తు వాహనాలతో అభివృద్ధి చెందుతూ నిత్య కళ్యాణం పచ్చతోరణముగా ప్రతి వాళ్ళు ఉండాలి అని అమ్మవారిని ప్రార్థిస్తూ జయోస్తు.
ఎంతో చక్కగా తెలియజేశారు గురుగారు. సో విన్నారు కదా, గురుగారు మనకి దివాళీ పండగ రోజున అమ్మవారిని ఏ విధంగా ఆరాధిస్తే అన్ని శుభ ఫలితాలు కలుగుతాయో తెలియజేశారు. మీరు కనుక గురుగారిని సంప్రదించాలి అంటే కింద గురుగారు నెంబర్ ఇస్తున్నాము, తప్పకుండా కాంటాక్ట్ అవ్వచ్చు. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.